ప్రతి విద్యార్థి స్వాతంత్ర సమరయోధుల జీవిత చరిత్రలు తెలుసుకోవాలని నంద్యాల గణేష్ కేంద్ర సమితి అధ్యక్షులు రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. నంద్యాల శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల ఆవరణలోని వివేకానంద ఆడిటోరియం నందు స్వాతంత్ర సమరయోధులు బాలగంగాధర తిలక్, ఆజాద్ చంద్రశేఖర్ల జయంతిని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గణేష్ కేంద్ర సమితి అధ్యక్షులు రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. బాలగంగాధర తిలక్, చంద్రశేఖర ఆజాద్ చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులు అర్పించారు. వారు మాట్లాడుతూ విద్యార్థులు తప్పనిసరిగా స్వాతంత్ర సమరయోధుల జీవిత చరిత్రలు తెలుసుకోవాలని కోరారు. కార్యక్రమంలో క్రీడా భారతి జిల్లా అధ్యక్షులు నిమ్మకాయల సుధాకర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కీర్తిశేషులు చంద్రశేఖర్ ఆజాద్, బాలగంగాధర్ తిలక్ల జయంతి ఉత్సవాలకు సంబంధించి చిన్న కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి యువతలకు ఖచ్చితంగా మన దేశం కోసం పోరాడినటువంటి పోరాట యోధులలో ముఖ్యమైన వాళ్ళ గురించి ఇటువంటి కార్యక్రమాలు నిజంగా కూడా జరపాల్సిన అవసరం ఉంది. చంద్రశేఖర్ సీతారాం తివారీ గా నామం ఉన్నటువంటి చంద్రశేఖర్ ఆజాద్ గా ప్రసిద్ధి పొందినటువంటి చంద్రశేఖర్ ఆజాద్ మనందరికీ తెలిసినటువంటి పోరాట యోధులో ఒక యోధుడు, వీరమరణం పొందినవాడు. బతికుండగా బ్రిటిష్ సైన్యంలో ఏ ఒక్కరు కూడా తన శరీరాన్ని తాకకూడదని నిర్ణయించుకొని పోరాటం చేసి తనకు తానుగా కాల్చుకునేటువంటి మహోన్నత వ్యక్తి.
మనం ఈరోజు స్వేచ్ఛగా వాయువు పీలుస్తున్నామంటే అలాంటి వాయువు తీసుకురావడానికి చాలా కృషి చేశారన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. చంద్రశేఖర్ ఆజాద్ గారు బ్రిటిష్ వారితో పోరాడుతున్నప్పుడు ఎక్కువ మందిని మోటివేట్ చేసి ఉద్యమంలో పాల్గొనేటట్టు చేస్తూ వారిని ధైర్యంగా, బ్రిటిష్ వారిని ధైర్యంగా ఎదుర్కొంటూ మిగతా వాళ్ళని కూడా ఎదుర్కొనేలాగా మోటివేట్ చేసినటువంటి గొప్ప వ్యక్తి. తల్లిదండ్రులకి ఎంత గౌరవం ఇస్తామో అంత గౌరవాన్ని దేశానికి ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి అతడు. అలాంటి వ్యక్తి జన్మదినాన్ని ఈరోజు జరుపుకోవటం, అలాంటి వ్యక్తి యొక్క వీరత్వాన్ని శూరత్వాన్ని తెలుసుకోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి యువత కూడా అలాంటి శూరత్వాన్ని సంపాదించుకునేటువంటి అవకాశం ఉంటుంది అన్నటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఆళ్లగడ్డ పట్టణంలోని స్వాతంత్ర సమరయోధుడు బాలగంగాధర తిలక్ మరియు ఆజాద్ చంద్రశేఖర్ జయంతిని అపుస్మా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని కేవీ సుబ్బారెడ్డి హైస్కూల్ నందు నిర్వహించారు. బాలగంగాధర తిలక్, ఆజాద్ చంద్రశేఖర్ చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులు అర్పించారు. అమీర్ బాషా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
నేను వీళ్ళిద్దరు కూడా మన దేశానికి స్వాతంత్రం తెచ్చేందుకు పోరాడినటువంటి స్వాతంత్ర సమర యోధులు వీళ్ళు. ఈరోజు వీళ్ళ ఇద్దరిది కూడా జయంతి. ఈ జయంతిని మనం ఈరోజు మన మన స్కూల్లో జరుపుకుంటూ వాళ్ళను స్మరించుకుంటూ ఘనమైన నివాళి అర్పిస్తున్నటువంటి సందర్భం ఇది. మనం ఈరోజు ఇంత సంతోషంగా స్వేచ్ఛగా ఉన్నామంటే కారణం ఎవరంటే మన కోసం నాడు తమ జీవితాలు త్యాగం చేసి ప్రాణాలు అర్పించేటువంటి మహా స్వాతంత్ర సమరయోధులు ఎవరంటే వీళ్ళు.
హాయ్ అండి, subscribe to Nandyal communication.